వికారాబాద్ జిల్లా తాండూరులో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి వేడుకలను తాండూరు నియోజకవర్గం గౌడ కులస్తుల సంఘం నాయకులు ఘనంగా జరుపుకున్నారు. తాండూరు నియోజకవర్గం గౌడ కుల సంఘం అధ్యక్షులు రాజుగౌడ్ ఆధ్వర్యంలో సోమవారం నాడు పట్టణంలోని వినాయక్ చౌక్లో గల సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా జయంతిని జరుపుకున్నారు. ఈ సందర్భంగా మాజీ గ్రంథాలయ చైర్మన్ రాజుగౌడ్ మరియు ఇతర నాయకులు మాట్లాడుతూ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతిని పురస్కరించుకొని నా ఆత్మీయ గౌడ కులస్తుల బంధువులందరికీ శుభాకాంక్షలు తెలిపారు. ఆ రోజుల్లో గోల్కొండ ఖిలాను గడగడలాడించి మంచి పరిపాలన అందించిన యోధుడు సర్దార్ పాపన్న గౌడ్ అన్నారు. పార్టీలకు అతీతంగా రాజకీయంగా ఎదగాలని సూచించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ రాజధాని ట్యాంక్ బండ్పై పాపన్న గౌడ్ విగ్రహం నెలకొల్పి గౌడ కులస్తులకు గౌరవం దక్కేలా చేశారన్నారు. ఆయన పోరాటాన్ని స్ఫూర్తిని ప్రజలు గుర్తుంచుకునేలా ప్రతి మండలంలో పాపన్న గౌడ్ విగ్రహాలను నెలకొల్పాలని నాయకులు పిలుపునిచ్చారు. అనంతరం శ్రీ పోట్లి మహారాజ్ ఆలయంలో ప్రత్యేక అర్చన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ విశ్వనాథ్ గౌడ్, పోట్లి మహారాజ్ ఆలయ కమిటీ చైర్మన్ ప్రసాద్ గౌడ్, మాజీ కౌన్సిలర్ ప్రభాకర్ గౌడ్, ఉపాధ్యాయులు నారాయణ గౌడ్, నాయకులు హరిహర గౌడ్, రాజన్ గౌడ్, సుదర్శన్ గౌడ్, మనోజ్ గౌడ్, సంజీవ్ గౌడ్, నవీన్ గౌడ్ తదితరులు పాల్గొని విజయవంతం చేశారు.
దండేసినాక పెట్టు, లేకుంటే దండేసినాక పెట్టు.
ఇక్కడ మన రైట్.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
ఇక్కడ
పాపన్న మహారాజ్ కి, సర్దార్ సర్వాయి పాపన్న మహారాజ్ కి.
సాధిద్దాం, సాధిద్దాం,
సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను సాధిద్దాం.
చలో
సర్దార్ సర్వాయి పాపన్న మహారాజ్ కి, సర్దార్ సర్వాయి పాపన్న మహారాజ్ కి.
సార్, ఇక్కడ రండి.
సాధిద్దాం, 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 సాధిద్దాం. సర్దార్ సర్వాయి పాపన్న మహారాజ్ కి, సర్దార్ సర్వాయి పాపన్న మహారాజ్ కి, సర్దార్ సర్వాయి పాపన్న మహారాజ్ కి.
సాధిద్దాం, సాధిద్దాం,
సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను సాధిద్దాం.
మామన్ మామన్
సార్, ఇక్కడ రండి.
సర్దార్ సర్వాయి పాపన్న మహారాజ్ కి. సాధిద్దాం, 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 సాధిద్దాం. సర్దార్ సర్వాయి పాపన్న మహారాజ్ కి, సర్దార్ సర్వాయి పాపన్న మహారాజ్ కి, సర్దార్ సర్వాయి పాపన్న మహారాజ్ కి.
సాధిద్దాం, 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 సాధిద్దాం.
సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం. సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను సాధిద్దాం.
మామన్ మామన్
సర్దార్ సర్వాయి పాపన్న మహారాజ్ కి, సర్దార్ సర్వాయి పాపన్న మహారాజ్ కి, సర్దార్ సర్వాయి పాపన్న మహారాజ్ కి, పాపన్న మహారాజ్ కి. సాధిద్దాం, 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 సాధిద్దాం. సర్దార్ సర్వాయి పాపన్న మహారాజ్ కి, సర్దార్ సర్వాయి పాపన్న మహారాజ్ కి.
నమస్కారాలు. నేడు మూడు వందల డెబ్బై ఐదో జయంతి కార్యక్రమానికి వచ్చేసిన పెద్దలు మాజీ మున్సిపల్ చైర్మన్ విశ్వనాథ్ గౌడ్ గారికి, పెద్దలు కోట్లి మహారాజ్ గుడి చైర్మన్ ప్రసాద్ అన్న గారికి, పెద్దలు ప్రభాకర్ గౌడ్ గారికి, సుదర్శన్ గారికి, రవి గారికి, రాజన్ గౌడ్ గారికి, మనోజ్ గారికి, హరిహర గౌడ్ గారికి, మన సంజయ్ గౌడ్ గారికి, నరేందర్ గారికి, హరిప్రసాద్ గారికి, ప్రతి ఒక్కరికి మరి యావత్తు తెలంగాణ, యావత్తు ఈ యొక్క డక్కన్ ప్రాంతంలో ఉన్న సర్దార్ సర్వాయి పాపన్న గౌడ అభిమానులందరికీ కూడా ఆయన ఒక జయంతి శుభాకాంక్షలు తెలుపుతూ, మరి బహుజనుల కోసం, మహిళల కోసం, విముక్తి కోసం పోరాడిన నాయకుడు సర్వార్ సర్దార్ పాపన్న గౌడ్ గారు. కాబట్టి మనం అందరం కూడా ఈరోజు రాబోయే తరాలు కానీ ఇప్పుడు ఉన్న యువకులందరూ కూడా ఆయన చరిత్ర తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి ఆ రోజు మొఘళ్లపై పోరాటం చేసిన ఘనత సర్వార్ సర్దార్ పాపన్న గౌడ్ గారు అని చెప్పేసి కూడా చెప్పక తప్పదు. మరి గోల్కొండ కిలాని ఆక్యుపై చేసుకొని మరి ఆ రోజు ఈ యొక్క ప్రాంతంలో మరి మంచి పరిపాలన అందించిన వ్యక్తి సర్వాయి సర్దార్ పాపన్న గౌడ్ గారు. కాబట్టి మనం అందరం కూడా ఆయన స్ఫూర్తిని తీసుకొని ముందుకు సాగాలని, అదేవిధంగా తాండూరు నియోజకవర్గంలో కూడా గౌడ్లందరం కూడా ఐక్యంగా ఉండి రాజకీయాలకు అతీతంగా మన ఒక కుల కుల వృత్తిని కానీ, మరి అదేవిధంగా పాపన్న గారి జయంతులు కానీ వర్ధంతులు కానీ పెద్ద ఎత్తున చేయాలని చెప్పేసి కూడా కోరుకుంటూ, మరి అదేవిధంగా రాబోయే దినాల్లో అనేక కార్యక్రమాలు తీసుకున్నాలని పెద్దలందరితో కూడా చర్చించి భవిష్యత్తులో ప్రతి కార్యక్రమం గౌడ సంఘంతో తీసుకునే ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటూ మరొక్కసారి జయంతి శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.
పాపన్న మూడు వందల డెబ్బై ఐదవ జయంతిని పురస్కరించి తాండూరు పట్టణంలోని గౌడ సంక్షేమ సంఘం సోదరులంతా కలిసి పెద్ద ఎత్తున జయంతి కార్యక్రమాలు చేయడం మరి చాలా సంతోషకరం. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో చూస్తున్నాం, మరి యావత్ రాష్ట్రంలో మరి సర్దార్ సర్వాయి పాపన్న మరి బహుజన కోసం పోరాడిన బిడ్డ, మరి మొగుళ్ళ కోసం పోరాడిన బిడ్డ, ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ పోరాడిన బిడ్డ, ఆ గౌడ బిడ్డని చరిత్ర ఈరోజు అనగదొక్కిన అనగదొక్కిన చాలా మంది. మరి అలాంటి నా అలాంటి వ్యక్తిని మరి మనం ఈరోజు స్మరించుకోవడం, మరి దేశంలో ఈరోజు రాష్ట్రంలో చూస్తున్నాం, తెలంగాణ రాష్ట్రంలో మరి మంత్రి పొన్నం ప్రభాకర్ కానీ, మరి పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ కానీ, మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న భూమి పూజ చేయడం, మరి ఆయన చరిత్రను మరి మరి బహుజనులకు అందరూ తెలవాలి, బీసీ బిడ్డలకు తెలవాలని చెప్పేసి ఈరోజు విగ్రహ ఆవిష్కరణ చేయడం సంతోషకరం తెలియదు. అవకాశం ఇచ్చిన ప్రజలందరూ తన తెలియస్తాను.
మూడు వందల డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా సర్దార్ సర్వాయి పాపన్న జయంతిని అందరం కలిసి తాండూరులో గౌడ సోదరులందరూ మరి అన్ని కులాల బీసీ కులాల వారందరూ వచ్చి ఇక్కడ సన్మానము మరియు జయంతి శుభాకాంక్షలు చెప్పినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సర్దార్ సర్వాయి పాపన్న జయంతి శుభ సందర్భాన ఈరోజు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. సర్దార్ సర్వాయి పాపన్న మహారాజ్కి.
అన్న మూడు వందల డెబ్బై ఐదవ జయంతికి విచ్చేసినటువంటి గౌడ పెద్దలకు, గౌడ సోదరులకు మరియు ఇతర కులాలకు సంబంధించినటువంటి అందరికీ పేరు పేరున మూడు వందల డెబ్బై ఐదవ రోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, నేడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడు తెలంగాణ లోపల ఉన్నటువంటి గౌడ సోదరులందరూ తెలంగాణ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఈరోజు రవీంద్ర భారతి లోపల రవీంద్ర భారతిలో కూడా ఈరోజు సీఎం తోని గౌడ సోదరులంతా కలిసి ట్యాంక్ బండ్ పైన ఈరోజు విగ్రహాన్ని ఏర్పాటు చేయడం అనేటటువంటిది మేము గర్విస్తున్నాం. గౌడులుగా ఎన్నో ఏళ్ల నుంచి ట్యాంక్ బండ్ పైన ఇటువంటి చరిత్ర కలిగినటువంటి వ్యక్తిని పెట్టాలనేటటువంటి ఉద్దేశంతో చాలా ఉద్యమాలు కూడా చేయడం అనేటటువంటి జరిగింది. ఈ సందర్భం లోపల ఈరోజు భూమి పూజ ఉన్నందుకు మేము గౌడ జాతి మొత్తం తెలంగాణ రాష్ట్ర గౌడ జాతి అంతా చాలా సంతోషించదగిన విషయము. ఆయన చేసినటువంటి కోటని కూడా నిన్ననే పేపర్లు వచ్చింది. సర్వాయి పేట అనేటటువంటి సర్వాయి పాపన్న నిర్మించినటువంటి ఇరవై ఒక్క కోటల లోపల పర్యాటక కేంద్రంగా చేస్తామన్నందుకు ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాము. ఈ విధంగా మా గౌడ జాతి ఇప్పుడు మన తాండూరు ప్రాంతం లోపల కూడా ప్రతి మండల హెడ్ క్వార్టర్ లోపల ఒక విగ్రహం ఉండేటట్లు ప్లాన్ చేయాలని ఇప్పుడు కర్ణకోట లోపల, తర్వాత ఇక్కడ తాండూరు లోపల అయింది. కాబట్టి పెద్దేములు, బషీరాబాదు, తర్వాత యాలాల్ హెడ్ క్వార్టర్లనన్న ఒక్కొక్క విగ్రహం ఏర్పాటుకు కృషి చేస్తారని తెలియజేసుకుంటూ మరొకసారి ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
సర్వాయి పాపన్న మూడు వందల డెబ్బై జయంతి మా గౌడ సంఘం అధ్యక్షులు రాజుగౌడ ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. సర్దార్ సర్వాయి పాపన్న తెలంగాణ తొలిరాజు. ఏదైతే మహారాష్ట్రలోని వీర శివాజీకి ఎంత పేరుందో అంత పేరు, అంత గొప్ప నాయకుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్. కేవలం అగ్రకులాలు సర్వాయి పాపన్న చరిత్రను మూసివేయడం జరిగింది. ఆయన బహుజనుడు కాబట్టి అగ్రకులస్తులు అప్పుడు ఉన్న పాలకులు సర్దార్ సర్వాయి పాపన్నని ముందుకు తీసుకురాక చేయకుండా ప్రయత్నం చేసిండ్రు. తొలి రాజు తెలంగాణకు అంటే ఎవరంటే ఒకరే ఒక వ్యక్తి, అది సర్దార్ సర్వాయి పాపన్న. మొఘలుల మీద కొట్లాడిన వ్యక్తి, గోల్కొండని ఏలిన వ్యక్తి, చరిత్రని మూసిపెట్టిండ్రు. కా అందుకే ఇప్పుడు రాబోయే రోజుల్లో మా తరంకు సర్దార్ సర్వాయి పాపన్న చరిత్ర తెలిసింది. ఇక్కడ విగ్రహాలు కూడా ఎందుకు ఏర్పాటు చేశారు మహనీయులు అంటే రాబోయే తరాలు కూడా గుర్తించుకోవాలి, మహనీయుల గురించి చరిత్ర తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో విగ్రహాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ రోజు కూడా రా- రాష్ట్ర ముఖ్యమంత్రి గారు భూమి పూజ చేస్తున్నారు హైదరాబాద్ లోపల. మా తాండూరు నియోజకవర్గ గౌడ సోదరుల తరఫున రాష్ట్ర ముఖ్యమంత్రి వారి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ బహుజన బిడ్డ, ఒక గౌడ జాతికే కాదు అందరికీ, ఒక ముస్లింలు కావచ్చు, ఒక బీసీ దూదేకులు కావచ్చు, మంగళవాళ్ళు కావచ్చు, ఆ రోజు పన్నెండు మందితో సైన్యాన్ని తయారు చేసుకున్న సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ ఖిలాషాపూర్ కోట, వరంగల్, కరీంనగర్ అన్నీ అక్కడ నుంచి తన సైన్యాన్ని ఆయన ఒకటే చెప్పాడు, కళ్ళంతో ఏమొస్తుంది, పైసలు వస్తుంది, కొడితే గోల్కొండ కోటను కొట్టాలి, రాజ్యాధికారం వస్తుందని బహుజనులకు ఆదర్శంగా నిలిచాడు. మూడు వందల యాభై సంవత్సరాల క్రితమే ఆయన ఒంటరి పోరాటం చేసి గోల్కొండ కోటని ఔరంగ ఔరంగజేబుకి వ్యతిరేకంగా పోరాటం చేసి గోల్కొండ కోటను స్వాధీనం చేసుకున్నటువంటి మహనీయుడు ఆయన. మన అందరి వాడు, ఒక గౌడ జాతికి పరిమితం చేయొద్దు, ఆయన అందరి వాడు. ఈరోజు అందరినీ ఆయన ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. మనం కూడా ఆయన పోరాట స్ఫూర్తిని తీసుకొని ఈరోజు గౌడ జాతి బిడ్డలు కావచ్చు, పెద్దలు, గౌరవనీయులు అందరూ, ఇక్కడ లైబ్రరీ చైర్మన్ కావచ్చు, సార్ గారు కావచ్చు, అందరూ అందరూ ఇక్కడ వచ్చారు. ఇంకా మిగతా వాళ్ళు కూడా ఈ తాండూరులో ఉన్న విగ్రహానికి పెద్ద ఎత్తున వచ్చి ఇక్కడ ఆయన జయంతిని జరుపుకోవాలని మూడు వందల డెబ్బై జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. మరియు ఆయన చరిత్ర గురించి మేము ఉస్మానియా యూనివర్సిటీలో చదివేటప్పుడు ఆయన గురించి చరిత్ర అంతా మభ్యపెట్టినప్పుడు మేమందరం కలిసి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిగా ఆయనని సెవెంత్ క్లాస్ సోషల్ స్టడీస్ బుక్లో సాంఘిక శాస్త్ర పాఠ్యాంశాలు చేర్చడం జరిగింది. గ్రూప్ వన్ సిలబస్లో పెట్టాలని కోదండం సార్, ప్రొఫెసర్ హరగోపాల్ సార్ దృష్టికి గత ప్రభుత్వం టీఎస్పీసీ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. మా గౌడజాతి బిడ్డలు కావచ్చు, బహుజన బిడ్డలు అందరూ కలిసి, అనేక కుల సంఘాలు కలిసి ఎస్ ఈ చరిత్ర ఉండాలి, ఈ చరిత్రను మప్పిపెట్టారు, మా సామాజిక వర్గాలకు ఈ చరిత్ర తెలవకుండా చేశారని చెప్పి చరిత్రలో పెట్టాము. ఈ రోజు చూడండి, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్లో కూడా సర్వాయి పాపన్న గురించి నేను క్వశ్చన్ లేదు. కాబట్టి సర్వాయి పాపన్న మనం ఆదర్శంగా తీసుకొని మన జాతులు ఏ విధంగా అభివృద్ధి చెందాలని చాలా కూలంకషంగా చర్చించిన వ్యక్తి. కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో ఆయన విగ్రహం ఉంది, ఆయన గురించి చరిత్ర ఉంది. మళ్ళీ మనం ఎక్కడ పోతున్నాం, ఆయన చరిత్రను ఇంకా ఇంకా ఏ ముందుకు తీసుకెళ్ళాలి, మన తాండూరులో కూడా ఆయన గురించి రాయాల్సిన అవసరం ఉంది. నా పిహెచ్డి టాపిక్ కూడా ఆయన గురించి రాయడం జరిగింది. దురదృష్టవశాత్తు నాకు పిహెచ్డి సీట్ రాలేక రాలేకపోయింది, కానీ ఆయన గురించి థీసిస్ కూడా రాయడం జరిగింది. కాబట్టి సర్వాయి పాపన్న గురించి కొంపల్లి వెంకటగౌడ్ అని ఒక బుక్ తీసుకొచ్చిండు, చరిత్ర వక్రీకరించి రాశారు. కాబట్టి ఇప్పుడు కొంపల్లి వెంకటగౌడ్ చరిత్రను సర్దార్ సర్వాయి పాపన్న గురించి అంటే ఏంది, ఆయన చరిత్ర ఏంది అందరికీ అందుబాటులో తెచ్చాడు. అవి త్వరలో నేను ఇక్కడ మన గౌడ పెద్దలు కూడా అందజేస్తాను వాళ్ళని కలిసి. కాబట్టి ఆ చరిత్ర మనము ఒక లైబ్రరీ రూపంలో పెట్టాలి. ఎందుకంటే లైబ్రరీలో గ్రంథాలయ ఉద్యమం జరిగింది, తెలంగాణ ఉద్యమం జరిగింది. మన సర్వాయి పాపన్న గురించి తెలియాలంటే పుస్తకాలు లైబ్రరీలో ఉండాలి, టీచర్లకు హ్యాండ్ బుక్ ఇవ్వాలి, ప్రతి గవర్నమెంట్ స్కూల్లో కూడా ఆయన చరిత్ర ఉండాలి. అంటే మనం అందరము మన జాతి బిడ్డలు కావచ్చు, బహుజన బిడ్డలందరూ ఆయన చరిత్ర రాసిన పుస్తకాలని మనం పర్చేజ్ చేసి మన జనానికి పంచాలి. కాబట్టి పంచితే దాని చరిత్ర ఏందో తెలుస్తుందని తెలియజేస్తూ ఈ సందర్భం నుంచి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇగో మీరు ఇద్దరు ఎందుకు ఎందుకు అందరూ వస్తారు అక్కడ ఇక్కడ ఇక్కడ ఇగో.
పరమేశ్వర సమభిషేకం శ్రీ పరమేశ్వర పాదోదకం తీర్థం పావనం శుభం. పరమేశ్వర పాదోదకం తీర్థం పావనం శుభం.
పరమేశ్వర పాదోదకం తీర్థం పావనం శుభం కరాళ ప్రక్షాళనం సమర్పయామి. సహస్రపాదక్షేకరం శ్రీ పరమేశ్వర పాదోదకం తీర్థం పావనం శుభం. కరాళ సమర్పయామి. పరమేశ్వర పాదోదకం తీర్థం. ఓం శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రోచనో రోచమానక్షేమో వై రాష్ట్రస్య సీతో వాతః క్షేమమేవావరుంధే. పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం ప్రప్రజయా పశుభిర్మిథునైర్జాయతే. యస్యేవం విదుషోऽగ్నిహోత్రం జుహ్వతి యముచేనమేవం వేద.
జగంతా తీసుకోరా. జగంతా.